టాలీవుడ్ యువ నిర్మాత కేదార్ దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినటువంటి నేపథ్యంలో ఆయనతో పెట్టుబడి పెట్టినటువంటి ఎంతోమంది బినామీలు ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారని, ఆయనకి ఎంతోమంది రాజకీయ నాయకులతో కూడా సత్సంబంధాలు ఉన్నాయటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన బినామీలు ఎవరు, ఆయన ఎవరెవరి రాజకీయ నాయకులతో సత్సంబంధాలు నడిపారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రముఖ యువ నిర్మాత కేదార్ ఆయన దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అయితే ఆయన వల్ల కొంతమంది పెట్టుబడి పెట్టినటువంటి ఇప్పుడు బినామీలు గగ్గోలు పెడుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా బినామీలు, ఆయనకి కొంతమంది రాజకీయ నాయకులతో కూడా సత్సంబంధాలు ఉన్నాయటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎవరా రాజకీయ నాయకులు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అతను అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఆ మృతి చెందినప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే అక్కడ ఉన్నారు అనేది ఒక పెద్ద న్యూస్. ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు అనే దాని మీద గత రెండు రోజుల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతుంది.
అవును.
దాని మీద దుబాయ్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దుబాయ్కి సంబంధించినటువంటి విచారణ ఏ విధంగా ఉంటుందంటే మిగిలిన దేశాల మాదిరిగా కాదు. వాళ్ళు చాలా సీక్రెట్గా ఉంచుతారు. వాళ్ళు మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు తీరిన తర్వాత మాత్రమే బాడీని అప్పచెప్తారు. పోస్ట్ మార్టం అయిన తర్వాత కూడా, పోస్ట్ మార్టం చేశారు, పోస్ట్ మార్టం అయిన తర్వాత కూడా అక్కడే ఉంచారు బాడీని. విదేశాంగ శాఖ కూడా లీక్ చేయాల. జనరల్గా ఏంటంటే ఏ దేశంలో చనిపోయినా కానీ ఆ దేశానికి సంబంధించినటువంటి విదేశాంగ శాఖకు విదేశాంగ కార్యాలయం ఉంటుంది, ఆ కార్యాలయానికి తెలియజేస్తారు. కానీ దుబాయ్కి సంబంధించినటువంటి పోలీసులు, దుబాయ్కి సంబంధించిన ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కూడా భారత విదేశాంగ శాఖకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పి తెలుస్తుంది అఫీషియల్గా. దానికి కారణం ఏంటంటే వాళ్ళ చట్టాలు అలా ఉన్నాయి. పోస్ట్ మార్టం చేసి అనుమానాలు మొత్తం నివృత్తి చేసిన తర్వాతనే అనుమానితులను వదిలిపెట్టడం కానీ డెడ్ బాడీని వదిలిపెట్టడం కానీ జరుగుతుంది అనేది అక్కడ ఉండేటువంటి చట్టం అనేది ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో వస్తున్నటువంటి న్యూస్. సో అనుమానాస్పద స్థితిలో మరణించాడు కేదార్నాథ్. అతను తోటి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ అతను ఉన్నాడు. Party confirm, B R S party B R S party మాజీ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. దాని మీద గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తగుడుకున్నట్టు రోహిత్ రెడ్డి బయటకు వచ్చాడు.
ఓకే.
రోహిత్ రెడ్డి బయటకు వచ్చి ఖండించాడు, నేను లేను, నేను అసలు దుబాయ్కి వెళ్ళలేదు, నేను లేను అని. మరి ఎవరు అని అంటే నిజామాబాద్కు సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే అన్నారు. నిజామాబాద్కు సంబంధించిన అతను. మరి నిజామాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అంటే ఎవరుంటారు? పింకీ బ్యాచ్ల్లో ఎవరుంటారు? అది కూడా అధిష్టానంలో ఉండేటువంటి కీలకమైనటువంటి లీడర్లకి బాగా సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, వ్యాపార సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అతను గతంలో డ్రగ్స్ కేసులో ఉన్నాడు. తర్వాత బెంగళూరులో పబ్ కేసులో, పబ్బులకు వెళ్ళి అక్కడ డ్రగ్స్లో ఇరుక్కున్నటువంటి కేసులో ఉన్నాడు అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు.
అధిష్టానానికి, అధిష్టానంలో ఉండేటువంటి పెద్దలకి బాగా క్లోజ్గా ఉండేటువంటి అతను. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఇరుక్క ఇరుక్కున్నప్పుడు ఆవిడ కోసం ఢిల్లీ వెళ్ళి బాగా ప్రయత్నం చేసినటువంటి, తీసుకురా విడిపించడానికి బాగా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఆయన కూడా ఉన్నారు. సో కాబట్టి ఆయన ఎవరు అనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఇప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు అని చెప్పి తెలుస్తుంది. మరి ఆయన ఎందుకున్నాడు, ఎప్పటి నుంచి ఉన్నారు అని అంటే ఈ కేదార్నాథ్ అండ్ ఆ మాజీ ఎమ్మెల్యే దాదాపుగా ఒక సంవత్సరం కాలం నుంచి అక్కడే ఉన్నారని తెలుస్తుంది. రాకపోవటం దుబాయ్కి ఇక్కడికి. ఆ దుబాయ్లో ఎక్కడున్నారు? ఆ దుబాయ్లో కూడా ఖరీదైనటువంటి ప్రాంతంలో ఖరీదైనటువంటి హోటల్లో ఉన్నారు వీళ్ళు. ఎక్కడున్నారు, ఏంటది, ఆ ప్రాంతం ఏంటి అని అంటే అది చాలా ఖరీదైనటువంటి ప్రాంతంలో వీళ్ళు విడిది చేసి వ్యాపారాలు చేస్తున్నారు అని. జుమేరా జుమేరా అనేటువంటి ప్రాంతం మనకు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎంత ఇదో, ఇప్పుడు కోకాపేట అనుకోండి, లేదంటే నార్సింగ్ ఆ ఏరియా పెరిగింది ఇప్పుడు ఇక్కడికన్నా కూడా. జనరల్గా హైదరాబాద్ అనగానే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఖరీదైన ప్రాంతాలు అనుకుంటారు కదా, విలాసవంతమైన, ఖరీదవంతమైన, అత్యంత ధనవంతులు ఉండేటువంటి ప్రాంతం. అలానే దుబాయ్లో కూడా జువేరా అనేటువంటి ప్రాంతంలో అక్కడ వీళ్ళు విడిది చేశారు. దాదాపు ఐదారు నెలల నుంచి అక్కడ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం, దాంతోపాటు కొన్ని ఈ రేసులు లాంటివి, తర్వాత షేర్ మార్కెట్లో లాంటివి, ఈ గ్యాంబ్లింగ్ వ్యవహారాలు మొత్తం నడుపుతున్నారని చెప్పి తెలుస్తుంది. దాంతోపాటు ఒక హీరోకి, ఒక డైరెక్టర్కి భారీ ఎత్తున అడ్వాన్సులు కూడా ఇచ్చారు కేదార్నాథ్ ఇటీవల కాలంలో అని చెప్పి న్యూస్ వచ్చింది నిన్న. ఆ అడ్వాన్సులు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి ఇచ్చారు అంటున్నారు. తిరిగి ఎందుకు ఇచ్చారు అనేది అది పెద్ద క్వశ్చన్, ఇన్వెస్టిగేషన్లో భాగం. ఇప్పుడు అడ్వాన్సులు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు వస్తుంది, దేవరకొండ విజయ్, తర్వాత సుకుమార్ డైరెక్టర్ అని అని చెప్పి న్యూస్ వస్తుంది. మరి వాళ్ళు మళ్ళీ తిరిగి ఇచ్చేసారు అతనికి అంటున్నారు ఇటీవలనే. మరి ఇచ్చింది ఎందుకు, తీసి మళ్ళీ తిరిగి ఇచ్చింది ఎందుకు అనేది ఒక పెద్ద క్వశ్చన్, ఇన్వెస్టిగేషన్లో భాగం అది. ఇది మరి కేదార్నాథ్ అక్కడ పెట్టుబడులు పెట్టాడంటే ఎవరు పెట్టుబడులు పెట్టారు? కేదార్నాథ్కే అంత పెట్టుబడులు పెట్టే అంత స్తోమత లేదు అని అని చెప్పి అంటున్నారు.
ఓకే,
మరి ఎవరు పెట్టుబడులు పెట్టారు? ఎవరు అక్కడ దుబాయ్లో అంత పెద్ద ఎత్తున కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆడ పెట్టుబడులు పెట్టారంటే ఎవరెవరు పెట్టుబడులు పెట్టారంటే టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖులకు సంబంధించిన పెట్టుబడులు భారీగా ఉన్నాయి అక్కడ అని చెప్తున్నారు. మరి ఈ టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరితోటి కలిసి గత పది సంవత్సరాలుగా వ్యాపారాలు చేస్తున్నారు అని అంటే అందరికీ తెలిసిందే. ఎప్పటి నుంచి ఈ వ్యాపార లావాదేవీలు, వ్యాపార సంబంధాలు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ప్రముఖులతోటి ఏర్పడ్డాయి అని అంటే డ్రగ్స్ కేసు దగ్గర నుంచి. మీరు బాగా గుర్తుపెట్టుకుంటే కనుక రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు టీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత డ్రగ్స్ కేసుకు సంబంధించిన విచారణ కొనసాగింది. ఆ డ్రగ్స్ కేసులో అకున్ సబర్వాల్ గారు పిలిచి సినిమా వాళ్ళందరినీ విచారించారు. అప్పుడు వాళ్ళ గోల్డ్, వాళ్ళ వెంట్రుకలు, రక్త నమూనాలు అన్నీ తీసుకున్నారు. తీసుకొని వాళ్ళందరినీ విచారించారు. కొన్ని దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక అరవై డెబ్బై మందిని విచారించారు అప్పట్లో. ఈ లోపుగా ముందస్తు ఎలక్షన్కి వెళ్ళిపోయారు. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్కి వెళ్ళిపోయారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టాలీవుడ్ మొత్తం బీఆర్ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తిరిగి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రగ్స్ సంబంధించినటువంటి కేసు అటకెక్కింది. అటకెక్కితే దీని మీద ఎవరో హైకోర్టుకి వేశారు. హైకోర్టుకి వేస్తే ఈ హైకోర్టు హైకోర్టు ఏమడిగింది, ఆ డ్రగ్స్ ఫైల్ ఫైల్స్ మొత్తం తెమ్మంది. లేవు, మాయమైపోయినాయి అని చెప్పారు, లేవు కనిపించట్లేదని చెప్పారు, కాలిపోయినాయి అని చెప్పారు. దాని మీద హైకోర్టు కూడా సీరియస్ అయింది. దానికి ప్రతిఫలంగా టాలీవుడ్ అప్పటి నుంచి అది టీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది పెద్దలతోటి కలిసిపోయారు టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు. ఆ కేసు తదనంతరం అప్పటి నుంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు బినామీలతోటి, బినామీలుగా టీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది పెద్దలతోటి ఈ టాలీవుడ్లో ఉండేటువంటి పెద్దలు కలిసి వ్యాపారాలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ వ్యాపారాలు తెలంగాణలో సరిపోక ఢిల్లీ లిక్కర్ స్కామ్లు, దుబాయ్ రియల్ ఎస్టేట్ అక్కడి వరకు వెళ్ళిపోయింది. ఈ మధ్యకాలంలో ఒక అతను బినామీగా ఉన్న అతను లండన్ వెళ్ళిపోయాడు. తీసుకొని వెళ్ళిపోయి దాదాపు పది వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్లు అని చెప్పేసి అన్నారు. ఆ పదిహేను వందల కోట్లు ఎవరి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఒక లీడర్ అని చెప్పి న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఇతను ఇంకో బినామీ అంటున్నారు. ఇప్పుడు చనిపోయిన అతను కేదార్నాథ్ వీళ్ళందరికీ సంబంధించిన లావాదేవీలు నడిపే బినామీ అతను. ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి అగ్రనేతలకు సంబంధించినటువంటి సంపద, బాలీవుడ్లో ఉండేటువంటి పెద్దలకు సంబంధించి కొంతమంది సంపద, వీళ్ళందరికీ సంబంధించి అతను వ్యాపారాలు అక్కడ చేస్తున్నారు. అతను కాపులాగా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో సంబంధించి మాజీ ఎమ్మెల్యేలు అక్కడ ఉంటున్నారు. వాళ్ళందరికీ కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు అనేది న్యూస్. ఇలాంటి పరిస్థితుల్లో దాదాపు వారం పది రోజుల నుంచి ఇతనికి ఏదో బాగలేదు అనేటువంటి ఒక రూమర్ వచ్చింది. సీన్ కట్ చేస్తే అతను చనిపోయాడు. అతను చనిపోయిన విషయం విషయం కూడా చనిపోయిన రోజు బయట రాల, చనిపోయిన తర్వాత మూడు రోజులు బయటకు వచ్చింది. మరి అనుమానాస్పద స్థితిలో మరణిస్తే అతను మరి దాని వెనక ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది బయట రావాల్సింది. ఇది ఒకటి. రెండు, రాజలింగం మూర్తి అని ఒక అతను ఈ మధ్యకాలంలో చనిపోయారు. ఎవరు అతను? కాళేశ్వరంలో ఉన్నటువంటి మేడిగడ్డ కూలిపోయింది, దీన్ని నిజానిజాలు తేలాలని చెప్పేసి దాని మీద కోర్టులో కేసు వేసి పోరాడుతున్నటువంటి వ్యక్తి అతను. ఆయన్ని బీఆర్ఎస్ పార్టీ అక్కడ బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఆఫీస్ ముందే మర్డర్ చేశారు అతన్ని. గండ్ర వెంకటరమణారెడ్డి గారి అనుచరులు మర్డర్ చేశారనేది పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తూ విచారిస్తున్నారు. అది కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి మర్డర్ అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆ తర్వాత ఇంకొక ఇంకొక అనుమానాస్పద మృతి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే సంజీవ్ రెడ్డి అడ్వకేట్, అతను ఈ కేసులకు సంబంధించిన మొత్తం ఈ మేడిగడ్డ కానీ ఇతర అంశాలు వాటి మీద వాదిస్తున్నటువంటి అడ్వకేట్, అతను అనుమానాస్పద స్థితిలో మరణించారు ఫ్యామిలీతో సహా.
ఫ్యామిలీతో సహా.
మరి ఈ అనుమానాస్పద మృతులు వరుసగా వస్తున్నాయి అని అంటే ఈ సిరీస్ ఆఫ్ ఇవి, మరి ఇవి మర్డర్సా, సహజ మరణాలా, అసలు వీళ్ళ వెనక బెనామీలు ఎవరున్నారు, ఈ బెనామీలకి పెద్ద ఎవరు, బిగ్ బాస్ ఎవరు, ఇంత పెద్ద ఇంత ఇంత ఎత్తున పెద్ద పెద్ద ఎత్తున సంపద దుబాయ్కి ఎలా వెళ్ళింది, ఇవన్నీ బయట రావాలి కదా. ఈ టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరెవరు పింకీ బ్యాచ్ తోటి కలిసి ఈ సంపదనంతా కూడా విదేశాలకు తరలిస్తున్నారు, వీటన్నిటి బయట రావాలి కదా, దీని మీద విచారణ చేయాలి కదా. విచారణ చెయ్యాలి, విచారణ చెయ్యమని చెప్పి కేసీఆర్ కోరాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయనకా ఆయన విచారణకు ఆదేశిస్తే బాగుంటుంది.
అవును.
ఆయన డిమాండ్ చేస్తే నేను విచారణకి ఆదేశిస్తాను అంటాడు ఈయన. అంటే నిజానిజాలు బయటికి రాకుండా ఆడుతున్నటువంటి ఒక డ్రామా ఇది అని చెప్పి అనుకోవాలి.
Okay
అసలు దీని వెనక కనుక ఉన్నటువంటి బినామీలు ఎవరు వీటన్నిటి బయటికి రాకపోతే ఈ ముగ్గురు అనుమానాస్పద లేదంటే మర్డర్లు జరిగినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఇవి మళ్ళీ కంటిన్యూ కాకుండా ఉంటాయని అంటే డౌటే. ఈ ఈ వీటి వెనక కనుక రహస్యాలు బయటకు వస్తే అప్పుడు ఫర్దర్గా ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఇవి ఇంకా కొనసాగుతాయేమో అనేటువంటి ఆందోళన తెలంగాణలో అయితే ఉందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
okay sir, thank you so much.